Devara second song చూసి కన్నీళ్లు పెట్టుకున్నారట వసుంధరాదేవి. బాలయ్య భార్య వసుంధరాదేవికి జూనియర్ ఎన్టీఆర్ అంటే ఎంతో ఇష్టం అన్న సంగతి తెలిసిందే. తాజాగా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి devara song రిలీజ్ అవడంతో వసుంధర చాలా సంతోషం వ్యక్తం చేశారట. devara సినిమాలో ఇలాంటి సాంగ్ రావడం చాలా సంతోషంగా ఉందని, ఎన్టీఆర్ మంచిగా సక్సెస్ సాధించాలని కోరుకుంటున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. devara సినిమా మీద ఎంతో అద్భుతమైన రెస్పాన్స్ వస్తున్నటువంటి సంగతి తెలిసిందే. అంతేకాకుండా తాజాగా devara సినిమాకి సంబంధించి చాలా ప్రత్యేకతలు ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. సో devara రెండు పార్ట్లుగా రాబోతోంది. అలాగే ఫస్ట్ పార్ట్ని సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్న రిలీజ్కి సిద్ధం చేస్తున్నారు. అలాగే ఇప్పుడు తాజాగా సాంగ్ని రిలీజ్ చేశారు. సో devara లిరికల్ వీడియో అయితే అద్రిపోయింది. కాస్త సినిమా కూడా ఎప్పుడొస్తుందో అంటూ ఎదురు చూస్తున్నారట. సో అభిమానులు సైతం ఎన్టీఆర్ సోలో హిట్ కొట్టాలని ఎదురు చూస్తున్నారు. ఫ్లాప్లో ఉన్న దర్శకుడితో చేస్తే హిట్ కొట్టడం అనేది ఎన్టీఆర్ స్టైల్. అందుకే జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు devara సినిమాతో మంచి హిట్ కొడతారని ఎదురు చూస్తున్నారు. So father and son dual రోల్లో యాక్ట్ చేస్తున్నటువంటి సినిమాలో ఫస్ట్ ఇప్పుడు సీనియర్ హీరోకి సంబంధించిన రోల్ ఉంటుందా, ఎలా ఉంటుంది అనేది ఇంకా సస్పెన్సే. ఫియర్ సాంగ్ అంటూ భయానికే భయం పుట్టే రేంజ్లో అయితే ఫస్ట్ సాంగ్ని ఇచ్చినటువంటి తమిళ స్టార్ అండ్ యువ music director Anirudh second song మంచి మెలోడియస్ గాను రొమాంటిక్ గాను ఇచ్చేశారు. అదరగొట్టేసినటువంటి ఈ పాట డాన్స్ మూమెంట్స్ కూడా వేరే లెవెల్లో ఉంటాయని తెలుస్తోంది. కాబట్టి వసుంధరాదేవి గారు కూడా మన ఎన్టీఆర్కి ఆనందంగా అయితే మరి సూపర్గా మెచ్చుకున్నట్టుగా తెలుస్తోంది. సో మొత్తానికి కుటుంబ సభ్యులు కూడా devara సినిమా కోసం ఎదురు చూస్తున్నట్టుగా తెలుస్తోంది.